కలిగిరి మండలం తూర్పు దూబగుంట గ్రామంలోని అగ్రిగోల్డ్ భూముల్లో అక్రమంగా ఎర్రచందనం నరికివేశారు. ఎర్రచందనం అక్రమంగా నరికివేతపై సూపర్వైజర్ నాగయ్య పోలీసులకు ఫిర్యాదు చేశారు. ఎర్రచందనం దొంగలను గుర్తు తెలియని వ్యక్తులు ఎత్తుకెళ్లినట్లు గుర్తించారు. అక్కడే వదిలేసి వెళ్లిన కొన్ని ఎర్రచందనం దుంగలను పోలీసులు స్వాధీనం చేసుకుని కేసు నమోదు చేసి దర్యాప్తు చేపట్టారు. కలిగిరి మండలం తూర్పు దూబగుంట గ్రామంలోని అగ్రిగోల్డ్ భూముల్లో అక్రమంగా ఎర్రచందనం నరికివేశారు. ఎర్రచందనం అక్రమంగా నరికివేతపై సూపర్వైజర్ నాగయ్య పోలీసులకు ఫిర్యాదు చేశారు. ఎర్రచందనం దొంగలను గుర్తు తెలియని వ్యక్తులు ఎత్తుకెళ్లినట్లు గుర్తించారు. అక్కడే వదిలేసి వెళ్లిన కొన్ని ఎర్రచందనం దుంగలను పోలీసులు స్వాధీనం చేసుకుని కేసు నమోదు చేసి దర్యాప్తు చేపట్టారు.
రీసెంట్గా ఈ మధ్య మన దూబగుంట తూర్పు దూబగుంట గ్రామ పంచాయతీ పరిధిలో సుమారు ఒక తొంభై ఐదు సర్వే నెంబర్లు ఏరియా కలిగింది అగ్రిగోల్డ్ భూములు. ఆ సర్వే నెంబర్లకు సంబంధించి ఐదు వందల ఇరవై ఏడు ఎకరాలు సుమారు భూ భూమి ఉండడం జరిగింది అగ్రిగోల్డ్కి సంబంధించి భూమి. ఆ భూమిలో ఎర్రచందనం చెట్లు రీసెంట్ ఈ నెలలో పదహారో తారీఖు, ఇరవై మూడో తారీఖు రెండు విడతలుగా ఒక ఐదు ఎర్రచందనం చెట్లు కొట్టుకొని దొంగతనం చేసినట్టుగా, కొన్ని చెట్లు అక్కడే కొట్టి పడేసినట్టుగా మనకి ఫిర్యాదు రావడం జరిగింది. దాని మీద మొన్న సీన్కి పోయి విజిట్ చేశాము. పరిశీలించి దాని మీద కేసు నమోదు చేయడం జరిగింది. ఇరవై ఐదో తారీఖు నైటు కేసు నమోదు చేయడం జరిగింది. ఆ ఐదు చె ఐదు చెట్ల విలువ సుమారుగా ఒక అరవై వేలు గా నిర్ధారించుకోవడం జరిగింది. ఈ భూములు అగ్రిగోల్డ్ భూములు అనేవి గతంలో కేసులు ఉండటం వల్ల ఈ సిఐడి వారి అటాచ్మెంట్లో కూడా ఉండటం జరిగింది. ఈ భూములు ఇలాంటి పరిస్థితులు మళ్ళీ తలెత్తకుండా వాటి మీద కఠిన చర్యలు తీసుకునే భాగంలో దాంట్లో భాగంగా కేసు కట్టేసి దాన్ని ఎంక్వైరీ చేయడం జరుగుతుంది. ఎవరైనా కావచ్చు, ఆ అగ్రిగోల్డ్ భూముల్లో కనుక ఇలాంటి నరికివేతకు కానీ దొంగతనాలకు కానీ పాల్పడితే వారి మీద కఠిన చర్యలు తీసుకుంటామని తెలియజేస్తూ.